ఆహ్వానిస్తున్నాం. మన వైస్ చైర్మన్ దుర్గా మేడం గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా
ఇంగ్లీష్లో 57. అప్పట్లో తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం వచ్చిన వాళ్ళకి ఇంగ్లీష్ చాలా టఫ్. That physics ఇంగ్లీష్లో చదవాలి కదా. ఇంగ్లీష్లో కూడా 75 పైన ఎవరైనా మార్క్స్ తెచ్చుకుంటే వాళ్ళకి గిఫ్ట్ ఇస్తామని సార్లు చెప్పారనమాట. ఒక హామీ ఇచ్చారు మాకు. ఓహో, 75 పైన వస్తే గిఫ్ట్ ఇస్తారని. నాకు 77 వచ్చాయి ఫస్ట్ ఇయర్లో. 77 వచ్చి రెన్ మార్టిన్ బుక్, గ్రామర్ బుక్ నాకు ప్రైజ్ తీసుకున్నాను. అంటే ఇలా అంతా ఫంక్షన్ పెట్టి, ఇంత ఖర్చు పెట్టి.
యూనివర్సిటీ ర్యాంక్స్ 98, 90%, 99% వస్తే ఇస్తామమ్మా, బాగా చదవండి. ఈ సందర్భంగా అమ్మాయికి 1,00,000 రూపాయలు క్యాష్ ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ మాట ఇచ్చినాము. ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చెప్పి ప్రీతి ఎదురు చూస్తుంది. ఇప్పుడు బిడ్డ ఫేస్లో నవ్వు వచ్చింది. ఓకే, డెఫినెట్గా నువ్వు మంచి పొజిషన్ పోవాలా, కలెక్టర్ కావాలనేది నా కోరిక. ఎంతోమందిని కలెక్టర్ చేయాలనేది నా జీవిత ఆశయము. నేనైతే ఎంకరేజ్ చేస్తున్నా, మీరు కూడా ప్రయత్నించండి. సాయశక్తుల అన్ని విధాలుగా నేను హెల్ప్ చేస్తాను. ఓకే, ఇప్పుడు తంజావూరు సస్రాలో మెరిట్లో ఫ్రీ సీట్ వచ్చింది మన చేతనాకు. కాబట్టి ఆ అమ్మాయి కూడా కలెక్టర్ కావాలని మన కాలేజీ విద్యార్థులందరికీ, మాకు గురువులు కూడా మర్చిపోకుండా సహాయ సహకారాలు ఇవ్వాలని. ఎందుకంటే ముసలి అయిపోతే ఎవరు చూడరు కదా, అప్పుడు ఇంతమంది బిడ్డలు చూసుకుంటారనేది మా యొక్క గొప్ప నమ్మకం కదా. Very good, thank you అమ్మా. Once again congratulations. Thanjavur సస్రాలో first రావాలి, గోల్డ్ మెడల్ తీసుకోవాలి. ఆల్రెడీ ఒక సెమ్ అయింది, ఫస్ట్ వచ్చింది అక్కడ కూడా. ఏమ్మా?
So that also why I'm telling all these things. నువ్వు ఏ వ్యక్తి అయినా ఎంత మంచిగా ఉన్నా, ఎంత బాగా చదువుతున్నా, ఎంత టాపర్ అయినా నీ బిహేవియర్, నీ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. తప్పుని తప్పు అని చెప్పే వాళ్ళే మనకి శ్రేయోభిలాషులు. They are our real well wishers. ఆ చిన్న సందర్భం నా పైన చాలా ఇంపాక్ట్ ఉంది. ఆ చిన్న సందర్భం ఎంత చిన్న తప్పైనా తప్పును తప్పని చెప్పే వాళ్ళే మనకి మంచి చేసేవాళ్ళు. పేరెంట్స్ మనకి అతి ప్రేమ వల్ల చెప్పలేరు. ఫ్రెండ్స్ చేయి పర్లేదు ఏం కాదు అనేసి ప్రోత్సహించారు. ఒక్క గురువు మాత్రమే నువ్వు చేసేది తప్పని తప్పి చెప్పేసి శిక్షించే అధికారం ఆ గురువులకి ఇచ్చాము.
ఈ అబ్బాయి సుమారు ఒక 20 కంపెనీస్తో మంచి గుడ్ రిలేషన్షిప్ ఉంది. వాళ్ళకందరికీ చెప్పి ఎవరైతే జాబ్ లేదని వెళ్తే వాళ్లకు సుమారు నాకు తెలిసి ఇప్పటికే ఒక 100 మందికి సాఫ్ట్వేర్ జాబులు తీసిచ్చినటువంటి జీవనదాత అనమాట.
చిరునవ్వులు చిందిస్తున్నటువంటి సంతోషకరమైన రోజు సందర్భంగా కాదు ప్రపంచంలో కూడా ఏ విద్యా సంస్థలోనూ జరగనటువంటి అతి ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకున్నా నేను. ఏమంటే మన కాలేజీలో 1994 నుంచి ఇప్పటి వరకు చదివి అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి గురువులు కావచ్చు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, బ్యాంక్స్లో కావచ్చు, సాఫ్ట్వేర్లు కావచ్చు, మన కాలేజీలో చదివి అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి. అయితే మనము మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఈరోజు ఫేర్వెల్ డే, మీరే చీఫ్ గెస్ట్లు అని. ఎవరు చీఫ్ గెస్ట్లు అంటే మన దగ్గర చదివి మంచి పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళే చీఫ్ గెస్ట్లు ఈరోజు. ఇది మన కాలేజీ ప్రత్యేకత అనమాట. మీరు కూడా ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత చీఫ్ గెస్ట్గా మన కాలేజీకి వచ్చి మాతో సమానంగా కూర్చొని మాకు సంతోషం అనే గిఫ్ట్ని, మీకు చదువు చెప్పినటువంటి గురువులకు తల్లిదండ్రులకు సంతోషం అనే గిఫ్ట్ ఎప్పుడు వస్తుందంటే మీరు అత్యున్నత స్థానంలో ఉండి ఇలాంటి పెద్ద మీటింగుల్లో పాల్గొంటే అప్పుడే సంతోషం వస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా 1994 బ్యాచ్లో నాకు బెస్ట్ స్టూడెంట్ అన్నపూర్ణమ్మ. ఈ పేర్లన్నీ ఫ్రంట్ పేజ్ ఇస్తాను. అన్నపూర్ణమ్మ కూర్చో. ఘనంగా సన్మానం చేయబడుతుంది. ఫస్ట్ సీనియర్ అన్నపూర్ణమ్మ పెంగరగుంట్లో హై స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా ఉన్నారు, మ్యాథ్స్ అసిస్టెంట్గా, గురువుగా ఉన్నారు. సుమారు సర్వీసు చూడండి, 25 సంవత్సరాల సర్వీస్ కంప్లీట్ చేసింది అన్నపూర్ణ మేడం. ఒకసారి ఇప్పటికీ 25 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసింది. మన కాలేజీ స్టార్ట్ చేసి ఇప్పటికి ఇది 33 ఇయర్స్, 33 సంవత్సరాలు అయింది ఇప్పటికి మధు కాలేజీ స్టార్ట్ చేసి. దాని బ్రాంచే వాణి కాలేజీ, ఇంకో బ్రాంచ్ పద్మావతి కాలేజీ, ఇంకో బ్రాంచ్ డిఎంఎల్టీ, ఇంకో బ్రాంచ్ డిటిసి, అలా స్కూల్ ఇప్పుడు శ్రీవాణి చిల్డ్రన్స్ అకాడమీ. కాబట్టి ఒక్కొక్క బ్రాంచి మనం మీ కృషితో, తల్లిదండ్రుల ఆశీస్సులతో, మన గురువుల ఆశీస్సులతో జరుపుతున్నాం విజయవంతంగా. నెక్స్ట్ మన పలమనేరు పోస్ట్ బ్రాంచ్ పోస్ట్ పర్లేదు, మీరు చెప్పండి, చెప్తానండి.
అమ్మాయికి స్వీట్ కొట్టు. రెండు చాలు. ఊహ, ఇద్దరు ఆది దంపతులు, సాఫ్ట్వేర్ ఇంజనీరు, 50 lakhs package. ఇప్పుడు అన్నిటికంటే గొప్ప విషయం ఏమంటే, ఇప్పటికే ఎంతో మంది మన కాలేజీలో చదువుకొని, బయట చదువుకొని ఇంజనీరింగ్, ఈ అబ్బాయి సుమారు ఒక 20 కంపెనీస్తో మంచి గుడ్ రిలేషన్షిప్ ఉంది. వాళ్ళకందరికీ చెప్పి, ఎవరైతే జాబ్ లేదని వెళ్తే వాళ్లకు సుమారు నాకు తెలిసి ఇప్పటికే ఒక 100 మందికి సాఫ్ట్వేర్ జాబులు తీసిచ్చినటువంటి జీవనదాత అనమాట. అలాగే ఈ మధ్యలో నేను బెంగళూరుకి వెళ్ళాను, వీళ్ళ హౌస్కి వెళ్ళాను. ఎందుకంటే ఒక ఐదు మందికి మన పిల్లలకు జాబ్ లేదని తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటే నేనే వెళ్ళి ఆ పిల్లల్ని తీసుకొని జాబ్ కావాలని పట్టాభికి చెప్పి, ఊహాకి చెప్పి, వాళ్ళ ఇంట్లో భోంచేసి, అలాగే నాకు కొత్త బట్టలు కూడా తీసిచ్చారనమాట. ఎందుకంటే బిడ్డల అభిమానం, ఆప్యాయత, ఒబీడియన్స్కి మారుపేరు. మన దినేష్ రెడ్డి, పట్టాభి వీళ్ళంతా క్లాస్మేట్స్, మంచి బ్యాచ్, అందరూ బాగా సెటిల్ అయ్యారు. కాబట్టి ఇప్పుడు ఈ అబ్బాయి గురించి, ఎందుకంటే మీరు కూడా పీజీలు అయిన తర్వాత, డిగ్రీలు అయిన తర్వాత ఉద్యోగం కావాలంటే ఆయన నంబర్ ఇస్తాడు. ఎందుకంటే వేరియస్ కంపెనీస్తో రిలేషన్షిప్ ఉంది కాబట్టి జాబ్ కంపల్సరీ తీసిస్తాడు. మన కాలేజ్ అంటేనే అభిమానం. Okay, thank you, thank you. రావ
Dignitaries on the dais. So I'm very happy to be here as a part of a student, now as a part of family. Thank you very much for the invitation, sir. So firstly, కొంచెం టైం తీసుకుంటాను. Firstly, I'm very sorry that I'm taking your precious time. ఎంతో హ్యాపీగా చేసుకోవాల్సిన ఫెస్టివల్ లాంటి ప్రోగ్రామ్ ఇది. బట్ ఇక్కడ అందరినీ పిలిచి ఒక బోరింగ్ సమావేశంలో చేస్తున్నామని మాత్రం అనుకోవద్దండి. ఒక మంచి సదుద్దేశంతో మన మేనేజ్మెంట్ ఈ డెసిషన్ తీసుకుంది.
So firstly I have to take little time, 2 minutes only అంటే please have a patience please. So నేను నా కాలేజ్లోని ఒక 3 ఇన్సిడెంట్స్ని మీకు చెప్పదలుచుకున్నాను. The incident number 1, 10th క్లాస్లో మేడం గారు చెప్పినట్టు నేను కూడా తెలుగు మీడియంలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఇక్కడ ఇంటర్మీడియట్లో సార్ ద్వారా ఫ్రీగా సీట్ వచ్చింది. సో తెలుగు నుంచి ఇంగ్లీష్ మీడియం కంటే చాలా కష్టంగా ఉంటుంది ఆ టైంలో కూడా. But the lecturers Gopi sir కానీ, ఆనంద్ సార్ సాంస్క్రిట్, మ్యాథమెటిక్స్కి ఇవన్నీ వీళ్ళందరూ కూడా చాలా కృషి చేసి చాలా ఈజీగా చదవచ్చు, చాలా ఈజీగా చదవచ్చు, నీకు ఆ క్యాలిబర్ ఉందని గుర్తు చేసి. The incident number 1, ఒక నార్మల్ ఒక స్లిప్ టెస్ట్ అవ్వచ్చు. Slip test conduction first or second slip test I feel. ఆ సందర్భంలో నాకు 25 25 మార్క్స్ వచ్చాయి. అది చాలా చిన్నదే అవ్వచ్చు ఇప్పుడు, బట్ ఆ సందర్భంలో క్లాస్లోకి ప్రిన్సిపల్ సార్ వచ్చి, అండ్ ఇంకొకటి ప్రిన్సిపల్ సార్ వాళ్ళ అబ్బాయి మనీష్ కూడా మా ఫ్రెండే, మా క్లాస్మేటే. సో అలాంటి క్లాస్లోకి వచ్చి అక్కడ 30 మంది స్టూడెంట్స్ ఉన్నా 25కి 25 వచ్చి నన్ను ఒక చిన్న అప్రిషియేషన్, ఒక షేక్ హ్యాండ్ ఇచ్చి, నాన్న చాలా బాగా చేసావు, నిన్ను నమ్మినందుకు ఇక్కడ ఫ్రీ సీట్ ఇచ్చి మా నమ్మకాన్ని నిలబెడుతున్నావు, అంత బాగా చదువుతున్నావు, ఎవరికి రాలేని 25 మార్క్స్ నీకు వచ్చినాయి, అది ఫిజిక్స్ సబ్జెక్ట్ గోపి సార్ దయ వల్ల అనేసి ఒక స్మాల్ అప్రిషియేషన్. అంటే ఒక ప్రతి ఒక్క ఇండివిజువల్ ఐడెంటిఫై చేస్తారు, చదివే ప్రతి ఒక్కరికి వాల్యూ ఉంటుంది, ఇంకా ప్రోత్సహిస్తారు అనే ఉద్దేశంతో ఆ ఇయర్లో కూడా ఇంకా బాగా చదివి ఆ ఇయర్ బాయ్స్ క్యాంపస్లో నేను టాపర్గా నిలిచాను. That is a small motivation. నాకు అనిపించిన ఒకే ఒక ఇంపార్టెంట్ పాయింట్ అంటే ప్రతి ఒక్క స్టూడెంట్, కష్టపడే ప్రతి వ్యక్తి value, he or she should be value. ప్రతి ఒక్కరికి వాల్యూ ఇవ్వాలి. నేనేదో నాకు వచ్చిన 10th class marks వల్ల నాకు పవర్ ఉండి నేను 10thలో కూడా టాపర్ని, నాకేమైనా అనిపించి నేను మంచి కాలేజీలోకి వెళ్ళి చైతన్య నారాయణ లాంటి కాలేజీలో కూడా వెళ్ళిండొచ్చు, బట్ అలాంటి విద్యలు దానికంటే బాగా ఇక్కడ కూడా చేస్తారు. ఆ ప్రోత్సాహం అనేది మధు కాలేజ్లో ఉంటుంది. ఒక స్ట్రెస్ ఫ్రీ ఎన్వైరన్మెంట్, ఏదో ఒక కాలేజ్లో వేసేసి ఒక జైల్లో మాదిరి కాకుండా చాలా ఫ్రీగా, ఎన్వైరన్మెంటల్ ఫ్రీగా ప్రోత్సహిస్తూ, అదొక ఫస్ట్ ఇన్సిడెంట్ నాకు inspiration. Second, Anand Reddy sir. So first ఇయర్లో నేను టాపర్గా నిలిచి కొంచెం నోటెడ్గా ఉన్నాను. సెకండ్ ఇయర్కి వచ్చే కొందరికి మా ఫ్రెండ్స్ ద్వారా అప్పటికే ఒక చిన్న మిస్టేక్, నా పేపర్ నేను మొత్తం రాసేసి జస్ట్ పాస్ ఆన్ చేశాను. ఇప్పట్లో కూడా చాలామంది చేస్తుండొచ్చు. జస్ట్ బ్యాక్ సైడ్ పాస్ చేసి మా ఫ్రెండ్ కూడా రాస్తున్నాడు. సో అది సార్ కనిపెట్టేశారు. సార్ కనిపెట్టి నేను అప్పటికే చాలా బాగా చదువుతున్నా, నా బిహేవియర్ చాలా మంచిగా ఉన్నా, He has punished me, కొంచెం చిన్న పనిష్మెంట్ ఇచ్చారు. So that also why I'm telling all these things. నువ్వు ఏ వ్యక్తి అయినా ఎంత మంచిగా ఉన్నా, ఎంత బాగా చదువుతున్నా, ఎంత టాపర్ అయినా నీ బిహేవియర్, నీ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. తప్పుని తప్పు అని చెప్పే వాళ్ళే మనకి శ్రేయోభిలాషులు. They are our real well wishers. ఆ చిన్న సందర్భం నా పైన చాలా ఇంపాక్ట్ ఉంది. ఆ చిన్న సందర్భం ఎంత చిన్న తప్పైనా తప్పును తప్పని చెప్పే వాళ్ళే మనకి మంచి చేసేవాళ్ళు. పేరెంట్స్ మనకి అతి ప్రేమ వల్ల చెప్పలేరు. ఫ్రెండ్స్ చెయ్యి పర్లేదు ఏం కాదు అనేసి ప్రోత్సహించారు. ఒక్క గురువు మాత్రమే నువ్వు చేసేది తప్పని తప్పి చెప్పేసి శిక్షించే అధికారం ఆ గురువులకి ఇచ్చాము. ఆ విధంగానే మమ్మల్ని తీర్చిదిద్దారు. దానికి ప్రేరణే Brindavan school. Education with ethics and tradition అనే ట్యాగ్ లైన్ కూడా పెట్టాను. ప్రతి ఒక్క student not only studies but ఎథికల్గా పెరగాలి, వాల్యూడ్గా పెరగాలి అనే ఉద్దేశంతో బృందావన్ స్కూల్ని స్థాపించడం జరిగింది. దాని ట్యాగ్ లైన్ కూడా the education with ethics and traditions అని పెట్టాం. అలానే మా పిల్లల్ని తీర్చిదిద్దుతున్నాం, అలానే పిల్లల్ని సొసైటీకి పంపిస్తాం. సో అది నా second inspiration. Thirdly, Gopi sir, very very influential person. అప్పట్లో చాలా భయం ఉండేది, ప్రస్తుతం ఇప్పుడు కూడా చాలా భయం, ఇప్పుడు కూడా మాట్లాడలేకపోతున్నాను. సో ఫిజిక్స్ ఇందాక మేడం చెప్పినట్టే మా బ్రదర్ నాకంటే 1 ఇయర్ సీనియర్. ఆ ఇయర్లోనే 2012లో ఫిజిక్స్ అనేది చాలా టఫ్గా వచ్చింది. చాలా మంది ఫెయిల్ అయిపోయినారు. అప్పటి చాలా కొంచెం ఇష్యూస్ కూడా అయినాయి. పేపర్ చాలా టఫ్ వచ్చింది, అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చింది అనేసి. అలాంటి సందర్భంలో కూడా మధు కాలేజ్లో చదివే స్టూడెంట్స్, మా బ్రదర్ నాకంటే బాగా చదివారు, నాకంటే మంచి కాలేజ్లో చేరారు. బట్ మా బ్రదర్ కూడా చాలా సఫర్ అయ్యి ఏడ్ చేసి నేను ఇంకా చదవను ఫిజిక్స్ అనే స్టేజ్ వచ్చినప్పుడు నెక్స్ట్ ఇయర్ నాకు హోప్ ఇచ్చింది గోపి సార్. నేను తర్వాత కూడా ఫిజిక్స్ అనేది చాలా ఈజీ, ఈ విధంగా కూడా చెప్పొచ్చు. It's all in the hand of lecturer, it's all in the hand of teacher. How you deal the students is very important. నువ్వు టఫ్ అని చెప్తే టఫ్గానే ఉంటుంది, లేదు ఈజీ అని చెప్తే ఈజీగానే ఉంటుంది. దాని తర్వాత ఇన్స్పిరేషనల్ ఒక లెక్చరర్గా నాకు నిలిచారు. అదే స్ఫూర్తితో after my intermediate I had been to Mysore RIE college. అక్కడ కూడా 3 subjects physics, chemistry, mathematics option ఉన్నా కానీ అంత టఫ్ సబ్జెక్ట్ అయిన ఫిజిక్స్నే నేను చూస్ చేసుకున్నాను. సార్ ఒక ఇన్స్పిరేషన్, సార్ ఒక మోటివేషన్. సబ్జెక్ట్ని ఈజీగా చెప్పదలుచుకుంటే ఎలా అన్నా చెప్పొచ్చు. నేను కూడా అదే ఇన్స్పిరేషన్తో ఇంత టఫ్ సబ్జెక్ట్ని తీసుకొని దాన్ని ఈజీగా చేయాలనేసి ఫిజిక్స్ సబ్జెక్ట్ని చూస్ చేసుకున్నాను. ఎంఎస్సిఎడ్లో 6 years course I had integrated physics. ఫిజిక్సే చదివి దాని తర్వాత ఫిజిక్స్ టీచర్గా వర్క్ చేసి ఇప్పుడు ఫిజిక్స్ సబ్జెక్ట్ నా స్టూడెంట్స్ కూడా చెప్తాను. In a position of correspondent or principal వేరే ఎంత పొజిషన్ ఉన్నా కానీ నాకు టీచింగ్ అంటే చాలా ఇంపార్టెంట్, నాకు చాలా ఇంట్రెస్ట్ అనే పిల్లలకి ఏదైనా మంచిగా చెప్పాలి, ఇంకా ఈజీగా చేయాలి, వాళ్ళకి భవిష్యత్తులో మంచి మంచి physics students, they have to go with the research అనే ఉద్దేశంతో ఇప్పటికి కూడా నేను సిక్స్త్ క్లాస్ నుంచి 10th class వరకు కూడా ఫిజిక్స్ అనే సబ్జెక్ట్ డీల్ చేస్తూనే ఉంటాను. So these three incidents took me in a very very impactful way. ఇదేదైనా చాలా చిన్న ఇన్సిడెంట్స్ అవ్వచ్చు మీ అందరికీ, నాకు మాత్రం చాలా చాలా పెద్ద ఇన్సిడెంట్స్ ఇవన్నీ ఈ త్రీ. ఒకటి ప్రిన్సిపల్ సార్ యొక్క ముఖ్య ఉద్దేశం identification of each and every child. ప్రతి ఒక్కరిని ఐడెంటిఫై చేయాలి, ప్రతి ఒక్క టాలెంట్ని ప్రోత్సహించాలి అనేది. రెండవది ఆనంద్ రెడ్డి సార్, తప్పుని తప్పు, నువ్వు చేసిన తప్పు అని చెప్పడంతో నేను ఇప్పటికీ ఆ విధంగానే ఉన్నాను. నేను ఎవరైనా తప్పు చేసే చిన్న తప్పు అయినా కానీ నువ్వు చేసే తప్పు, it's a punishable, you have to get అనే ఉద్దేశంతోనే మనము మన స్టూడెంట్స్ని ఆ విధంగానే తయారు చేస్తాం. I promise that I will be delivering very very qualified students to the society of Palamaner. I promise here. And the third thing, మరొకసారి గోపి సార్, మీ యొక్క టీచింగ్ మెథడాలజీ, మీ ఇన్ఫ్లుయెన్షియల్ వే నాకు ఇంకా చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉంది. So I'm here today these people, not only these many members. గురువునైతే ప్రతి ఒక్క గురువు ఏదో ఒక స్టేజ్లో ఏదో ఒక సహాయం చేసి మనల్ని ఎప్పుడూ ఒక మనం ఉన్న స్టేజ్ నుంచి పైకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు. కానీ లేదు లేదు, నువ్వు ఆ రేంజ్కి రావు, నువ్వు ఆ రేంజ్కి వస్తే నాకు ప్రాబ్లము, నాకంటే ఎత్తు అనేసి ఏ గురువు కోరుకోరు. సో అలాంటి గురువులకి పాదాభివందనం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఒక స్మాల్ సజెషన్. ఇందాక సార్ అడిగినట్టు ఎంతమంది మీరు ఇక్కడికి వచ్చి కూర్చోవాలనుకుంటున్నారంటే నేను చాలా తక్కువ మందిని చూశాను. Okay, with willingness or without willingness, మనమైతే మన వల్ల అవుతుందో కాదు, కానీ ఎయిమ్ అనేది మాత్రం ఎప్పుడు చాలా హైగా పెట్టుకోవాలి. ఎంత హైగా పెట్టుకోవాలంటే దానికోసం మీ ఫ్యామిలీని మర్చిపోవాలి, మీ ఎంజాయ్మెంట్ని మర్చిపోవాలి. Okay, everything after your aim. నేను ఒక ఎయిమ్ పెట్టుకుంటే ఖచ్చితంగా దానికి రీచ్ అవ్వాలి, అవ్వలేని పక్షంలో నా జన్మ వృధా అనే స్థితిలో మీరు ఉండాలి. ఒక స్మాల్ క్వశ్చన్ సార్ ఇక్కడ అడిగినా కానీ ఎంతమంది రావాలనుకుంటున్నారు అంటే దాని మీనింగ్ ఎంతమంది గ్రో అవ్వాలనుకుంటున్నారు, ఎంతమంది మంచి పొజిషన్లో ఉండాలనేసి సార్ క్వశ్చన్. బట్ దానికి కూడా మనం చాలా తక్కువ మంది రెస్పాండ్ అయ్యడం, so it's not correct I feel. So your aim must be very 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 high. మీ ప్రయాణం దూరం కావచ్చు, ఖచ్చితంగా అక్కడికి చేరాలి. The journey might be very long, but we have to reach there. You all have that caliber. ఒక మధు కాలేజ్లో చదువుకుని ఎంతమంది ఇక్కడ కూర్చున్నారంటే ప్రతి ఒక్కరు కూర్చునే అవకాశం ఉంది. ఒక మధు కాలేజ్లో చదువుకున్న నేను, మా ఫ్రెండ్ చంద్రశేఖర్ ఇద్దరు కలిసి మేము స్కూల్ పెట్టాం. మేమే పెట్టామంటే why not, why not you? ప్రతి
జయప్రదం కావడానికి చాలా ముఖ్యం.
మీ అందరూ సైలెంట్గా ఉండి కొంచెం కోఆపరేట్ చేస్తే సభ తొందరగా సజావుగా జరుగుతుందని ఆశిస్తున్నాను. నేను 1994-96 ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్ అనమాట. కాలేజ్ స్టార్ట్ అయినప్పుడే నేను ఇంటర్లో 10th complete చేసుకొని వచ్చినాను, ఇక్కడ చేరాను. అప్పుడు కాలేజ్ ఇంత హంగామా లేదు, ఇంత బాగా లేదు, ఈ ప్లేస్లో కూడా లేదు. పలమనేరులో చిత్తూరు రోడ్లో పెట్రోల్ బంక్ ఉంది కదా, పెట్రోల్ బంక్ ఎదురుగా ఇప్పుడేదో ఇంకొక స్కూల్ నడుస్తున్నట్టుంది అక్కడ. అక్కడ అనమాట కాలేజు. మేము ఫస్ట్ బ్యాచ్. మా క్లాస్లో ఎంపీసీ ఇంగ్లీష్ మీడియం ఒకటి అప్పుడే స్టార్ట్ అయింది. మేమంతా కూడా 10th వరకు తెలుగు మీడియం చదివిన విద్యార్థులే. కొత్తగా ఇంగ్లీష్ మీడియం పెట్టారు, మీ అందరూ ఇంగ్లీష్ మీడియం చేరండి అన్నారు. మొదట భయమే కదా అందరికీ, తెలుగు మీడియం స్టూడెంట్స్కి ఇంగ్లీష్ మీడియం చదవాలంటే. ఫిజిక్స్, కెమిస్ట్రీ అవన్నీ ఇంగ్లీష్లో చదవాల్సి ఉంటుంది, మ్యాథ్స్ కూడా. నేను మాత్రము మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఇంకొకటి ఏంటంటే, ఈ కాలేజీలో ట్యూషన్ ఫీజు లేకుండా చదువుకున్నాను. నాకు ఏపీఆర్జేసీ ఆదోని, కర్నూలు జిల్లాలో ఏపీఆర్జేసీలో సీట్ వచ్చింటే అక్కడ చేర్పించేస్తామన్నారు. కాలేజ్ స్టాఫ్ అంతా కొత్త కాలేజ్ పెట్టినాము, రెసిడెన్షియల్ స్టూడెంట్వి, నీకు ఫీజు లేదు, ఫీజు ఉంటే కదా నీకు అక్కడికి వెళ్ళాలనుకుంటున్నా ఫీజు కోసము, నీకు ఫీజే లేదు, సో నువ్వు ఇక్కడ రెసిడెన్షియల్ పోకుండా నువ్వు ఇక్కడే చదువుకోవచ్చని అప్పట్లో కరస్పాండెంట్ సార్ వాళ్ళు మధు సారు నాకు హామీ ఇవ్వడంతో అక్కడ రెసిడెన్షియల్ సీటు వద్దనుకోని జూనియర్ కాలేజ్ నేను ఇక్కడే చేరాను. నేను కాలేజీలో సెకండ్ వచ్చాను. కరెక్ట్గా 30 సంవత్సరాలు అయింది. 96 మార్చికి మేము రాసాము. ఇప్పుడు 2026 బ్యాచ్ రాయబోతుంది. అప్పట్లో మురళి అని ఒక అబ్బాయి ఉండేవాడు ఎంపీసీ తెలుగు మీడియంలో. He is no more now. తహసీల్దార్ అనమాట అబ్బాయి. అబ్బాయి ఫస్ట్ వచ్చాడు ఎంపీసీ తెలుగు మీడియము, నేను ఎంపీసీ ఇంగ్లీష్ మీడియం. ఇంకొకటి ఏంటంటే అప్పట్లో సార్ మాకు చిత్తూరు నుంచి వచ్చారు. చిత్తూరులో చెప్పారు కదా షిరిడి కాలేజ్ అని, ఆ కాలేజీ సార్ చేతుల్లో ఉండేది. సార్ లేకపోతే ఆ కాలేజ్ లేదన్నట్లుగా ఉండేది. అలాంటప్పుడు సార్ చాలా బిజీ అనమాట. మాకు ఫుల్ టైం కాదు సారు, పార్ట్ టైం, మధ్యాహ్నం పైన వచ్చేవాళ్ళు మన కృష్ణమూర్తి సారు. అప్పుడు మాకు మధ్యాహ్నం పైన పార్ట్ టైం వచ్చి ఆ మధ్యాహ్నం నుంచి ఉంటుందన్నమాట సార్ క్లాసు. పొద్దున ఇంకొక సార్ ఉంటారు. కొత్తగా కాలేజ్ పెట్టారని ఒక్కొక్కరు కాదు లెక్చరర్స్, ప్రతి సబ్జెక్టుకు ఇద్దరిద్దరు లెక్కన పెట్టున్నారు మాకు. ఇంగ్లీష్కి ఇద్దరు, మ్యాథ్స్కి ఇద్దరు, బయాలజీకి, బాటనీ, జువాలజీకి, వాటికి అన్నిటికీ కూడా ఇద్దరిద్దరు ఉండేవాళ్ళు. ఫిజిక్స్కి అయితే రిటైర్డ్ ప్రిన్సిపల్ లజపతి రాయ్ సారు, ఆయన్ని చాలా బాగా తెలుసుకోవాలి. ఫిజిక్స్కి ఫౌండేషన్.
ఇంకా ఉండేది, బాగా చదివేది. కాబట్టి మీ ఇద్దరికి కంగ్రాచులేషన్స్. బ్యాంక్లో జాబ్ వచ్చింది, 2 ఇయర్స్గా జాబ్ చేస్తున్నాడు. అందుకే నేను మీ క్లాసులో చెప్తున్నా, బ్యాంక్ జాబ్ ఈజీగా వస్తుంది బాగా కష్టపడితే. ఆల్రెడీ మనం సిఆర్టీ ట్రైనింగ్ ఇస్తున్నాము. ఆ ట్రైనింగ్లో పర్ఫెక్ట్గా చదివితే డెఫినెట్గా బ్యాంక్లో జాబ్స్ వస్తాయి. ఓకే, కంగ్రాట్స్ మా. కంగ్రాట్స్ నాన్న. పంచాయతీరాజ్ గవర్నమెంట్ జాబ్ సెక్రటరీగా జాబ్ వచ్చింది. మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you, thank you. 66 వస్తే 1 ల్యాక్ ఇస్తామని. బైపీసీలో 440, 436, 1 lakh. Last year నలుగురు విద్యార్థులు ప్రైజ్ కొట్టారు. సిఈసిలో 500కు 490 వస్తే 1 ల్యాక్ ఇస్తామన్నాం. కాబట్టి నా మాట ప్రకారము లాస్ట్ ఇయర్ సిఈసిలో ఒకే అమ్మాయి వచ్చింది, ప్రీతి అప్పినపల్లి రానైనా. నా సెక్షన్ అది, బి సెక్షన్. చాలా ఎంకరేజ్ చేశాము. బిడ్డ కష్టపడింది. ఇంకా ఇంగ్లీష్ మీడియంలో ఒక మార్కు తగ్గించి ఫాతిమా కూడా వచ్చింది. అలాగే తేజ పుంగనూరు అమ్మాయి కూడా 480 అబోవ్ వచ్చింది. డెఫినెట్గా మీకు డిగ్రీలో యూనివర్సిటీ ర్యాంక్స్ 98, 90%, 99% వస్తే ఇస్తామమ్మా. బాగా చదవండి. ఈ సందర్భంగా అమ్మాయికి 1,00,000 రూపాయలు క్యాష్ ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ మాట ఇచ్చినాము. ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చెప్పి ప్రీతి ఎదురు చూస్తుంది. ఇప్పుడు బిడ్డ ఫేస్లో నవ్వు వచ్చింది. గోపి ఎక్కడ? గోపి అవునా? ఆడబిడ్డ కాబట్టి మిమ్మల్ని పిలుస్తాను. ఓకే, డెఫినెట్గా నువ్వు మంచి పొజిషన్ పోవాలి, కలెక్టర్ కావాలనేది నా కోరిక. ఎంతో మందిని కలెక్టర్ చేయాలనేది నా జీవిత ఆశయము. నేనైతే ఎంకరేజ్ చేస్తున్నా, మీరు కూడా ప్రయత్నించండి. సాయశక్తుల అన్ని విధాలుగా నేను హెల్ప్ చేస్తాను. Okay, thank you. అలాగే నెక్స్ట్ ఇయర్, ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో ఉండే విద్యార్థులకు ఆల్రెడీ నేను చెప్పాను, డెఫినెట్గా మీరు 470కి 466, 67 అలాగే బైపీసీలో కూడా 455కి ఇప్పుడు మారింది కాబట్టి 455కి 452, 453 వస్తే 1 lakh definite ఇస్తాం. అలాగే సిఈసి వాళ్ళకు, ఎంఈసి వాళ్ళకు ఇస్తాము. బాగా చదవండి. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని రిమైనింగ్ విద్యార్థులందరూ బాగా చదువుతారు. కాబట్టి ప్రీతిని ఆదర్శంగా తీసుకొని చదవండి. లాస్ట్ ఇయర్ 1 lakh prize తీసుకున్నటువంటి చేతన ఇక్కడ ఉందనుకుంటాను. ఎక్కడుందైనా చేతన పుంగనూరు రా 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 త్వరగా. ఇంకెవరు వచ్చారు? సెకండ్ ఇయర్లో 1000కు 990 వస్తే 1 lakh ఇస్తాం. కాబట్టి ఇప్పుడు సానియా, నెక్స్ట్ ఇంకా కొంతమంది బైపీసీ, ఎంపీసీ వాళ్ళు ఉన్నారు, బాగా చదవండి. సెకండ్ ఇయర్ రిజల్ట్స్ వచ్చిన వెంటనే ఇస్తాము. ఇట్లేరా ఇట్లేరా రా. చేతన లాస్ట్ ఇయర్ 988, 1000కి 988 మార్కులు వచ్చింది. అలాగే అల్బీన్ అనే అమ్మాయికి 989 మార్కులు వచ్చింది. డాక్టర్ కావాలని పోరాడుతుంది, చదువుతుంది. ఇప్పుడు ఈ అమ్మాయి కలెక్టర్ కావాలని చెప్పి ఆల్రెడీ వాళ్ళ ఫాదర్ని ప్రెజర్ పెడుతుంది. ఇప్పుడు తంజావూరు సస్రాలో మెరిట్లో ఫ్రీ సీట్ వచ్చింది మన చేతనాకు. కాబట్టి ఆ అమ్మాయి కూడా కలెక్టర్ కావాలని మన కాలేజీ విద్యార్థులందరికీ, మాకు గురువులు కూడా మర్చిపోకుండా సహాయ సహకారాలు ఇవ్వాలని. ఎందుకంటే ముసలి అయిపోతే ఎవరు చూడరు కదా, అప్పుడు ఇంతమంది బిడ్డలు చూసుకుంటారనేది మా యొక్క గొప్ప నమ్మకం కదా. Very good, thank you అమ్మా. Once again congratulations. Thanjavur సస్రాలో first రావాలి, గోల్డ్ మెడల్ తీసుకోవాలి. ఆల్రెడీ ఒక సెమ్ అయింది, ఫస్ట్ వచ్చింది అక్కడ కూడా. ఏమ్మా నెక్స్ట్ కూడా సస్రా కాలేజీకి ఫస్ట్ వచ్చి గోల్డ్ మెడల్ తీసుకొని వచ్చి మీకు అందరికి చూపిస్తుందని నా నమ్మకము. Thank you. Okay, thank you.